అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలతో పర్యవేక్షించడం జరుగుతుంది. ఆ, వీళ్ళందరూ కూడా ప్రైవేట్ వర్కర్లే.
Divisional fire officer, municipality నుంచి మీరు వచ్చారు కాబట్టి అవి మీరు చెప్పాలండి ఒకసారి.
సార్,
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మేజర్గా.
అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చూస్తుంది. శానిటేషన్, ఓన్లీ శానిటేషన్ పరంగా మేము.
మున్సిపాలిటీ నుంచి మీరే వచ్చారు కదా,
ఎస్పీ మేడం గారికి లిస్ట్ అందజేయటం జరుగుతుంది. ఆ తెప్పలు.
పెట్టుకోవడం జరిగింది. సో ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో వివిధ రకాల వివిధ మన శాఖలన్నీ కూడా ఉండి ఈ శాఖలను ఒక కోఆర్డినేషన్తో మనం ఈ రంగ నాయకుల రంగనాథ స్వామి వారి దేవస్థానం ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా సాగేటట్టు చూడాలని ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం అండి. సో ఇన్ జనరల్గా మామూలుగా ప్రజలందరూ జనాలందరూ కూడా స్వామివారి సేవ చేయాలనుకుంటారు. మనం అధికారులమైంది మనం మన ఒక పని మన ఒక స్వామివారి సే స్వామివారి సేవ చేయడం మనందరికీ కూడా చాలా అదృష్టం. సో దీనికి అందరూ కూడా ముఖ్యంగా మన ఎవరైతే అధికారులు అందరూ ఉన్నారో సో ఆ అధికారులందరూ కూడా వారు వారు చేయాల్సిన పనులన్నీ ఉంటాయన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఒక ఇక్కడ మన మున్సిపాలిటీ వాళ్ళు కానీ మిగతా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్స్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పనులు ఉంటాయి. సో మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారు అయితే శానిటేషన్ చూడడమేమో కానీ, ఎందుకంటే చాలా జన అంటే చాలామంది యొక్క ప్రజలు వస్తారు కాబట్టి, చాలా పాత టెంపుల్ మరియు ఫేమస్ టెంపుల్ కాబట్టి వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళు చేయాల్సిన అంటే శానిటేషన్ నీట్గా పెట్టడం అనేది మన ప్రధాన ముఖ్య పాత్ర వహిస్తుంది దాంట్లో. సో అలా పెట్టడం ద్వారా మన యొక్క ఎవరైతే భక్తులందరూ వస్తారో వారందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. సో అలాగే మనకి ఎక్కువ జనాలు రావడం వల్ల మనకి ఎక్కువ ఏమన్నా జరిగే.
ఏరియల్ వ్యూ ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అవుతుందా ముందు వెనకాల అనేది ప్రాబ్లం లేకుండా వెరిఫై చేస్తాము. అట్లనే సర్టిఫికేషన్ ఒకటి, రథము ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒకటి మాకు డెఫినెట్లీ ఆ రెండు ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఒకసారి మాకు చూపించండి సార్. నెక్స్ట్ క్రైమ్ పార్టీ కూడా అరేంజ్ చేస్తాము ప్రాపర్గా. అంటే ఎట్లాంటి స్నాచింగ్స్ కానీ లేకంటే పిక్ పాకెటింగ్ కానీ ఇలాంటివి జరగకుండా we'll arrange crime party also. So ఈ డేట్స్ ప్రకారము మెయిన్గా ఇంపార్టెంట్ రథోత్సవము, తెప్పోత్సవము. ప్రాపర్ ఎనఫ్ బందోబస్తు పెట్టుకుంటాం. అట్లానే అవుట్ పోస్ట్ పెట్టుకొని ఆ, మిగతా అన్ని రోజులు కూడా compulsory police personnel inside of temple, outside of temple ఉండేలాగా మేము ఎన్షూర్ చేసుకుంటాము. ఆ, ఇంకా ఏదన్నా మీ రిక్వైర్మెంట్స్ లాస్ట్ ఇయర్ ల్యాప్సెస్ ప్రకారం ఇది ఉంటే బాగుంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అని చెప్పి ఎవరైనా డిపార్ట్మెంట్స్ మాకు ఏదైనా సజెషన్స్ ఇచ్చినా కూడా we are open for that. ఏదన్నా ఉంటే చెప్తే మేము ముందే we can arrange for that also.
Fitness certificate గురించి chariot will be prepared by fifteenth అన్నారు సార్. చారియట్ ఫంక్షన్ ఏమో సిక్స్టీన్త్ ఉంది సార్. సో కొద్దిగా ముందుగా ముందుగా రెడీ చేస్తే మేము ఒకసారి చెక్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి వీలుగా ఉంటుంది సార్.
పార్క్ చేసేస్తున్నారు. స్వామివారు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోయి వీళ్ళు మోతగాళ్ళు తట్టుకోలేక ఒక వాహనాన్ని కనుక నెట్టారంటే అన్ని వెహికల్స్ పడిపోవడం అది జరుగుతోంది. ఎదురు రోడ్డు సార్, మెయిన్ ఎదురు రోడ్డు. ఈ రోడ్డు కొద్దిగా పర్లేదు వెడల్పు ఉంది, ఎదురు రోడ్లోనే ప్రాబ్లం అంతా మాకు. ఆ మోతగాళ్ళు ఒక్కోసారి పడిపోవడం కూడా జరుగుతుంది, ఒకళ్ళు ఇద్దరు అట్లాగా. తూర్పు సార్, రైల్వే గేట్ మీది చేస్తున్నారు. ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళు కొంచెం ఉండట్లేదు స్వామితో పాటు. కొంచెం వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ట్రాఫిక్ కూడా చూడాలి వాళ్ళు. మా ట్రాఫిక్ మాకు సంబంధం రెండు పూట్ల ఉంటుంది సార్, తొమ్మిది రోజులు. టైమింగ్స్ అంటే కరెక్ట్గా ఉండి చెప్పలేమండి, కొంచెం ముందు వెనక అవుతూ ఉంటుంది.
మన సెక్యూరిటీ పర్పస్ కింద మన పోలీసులు కొంత అడుగు అడిగే ఛాన్స్ ఉందన్నమాట. సో దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ ఏదైనా సరే కూడా ఆ ఒక్క డిపార్ట్మెంట్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి తీర్చడం కానీ, సో అలాగే వేరే డిపార్ట్మెంట్ అవసరం ఉన్నప్పుడు పోలీస్ వాళ్ళు రెస్పాండ్ అవ్వడం కానీ, అలాగే మిగతా డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఒకదానితో ఒకటి కోఆర్డినేట్ అయ్యి ఈ ఎటువంటి కోఆర్డినేషన్ ల్యాప్సెస్ ఉండకూడదు మన దగ్గర ఎప్పుడు కూడా. సో నా నేను మామూలుగా ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు నేను ప్యారలల్గా కావలిలో కూడా ఈ కొండబిట్రగుంటలో చేస్తున్నాను. అక్కడ మేము ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ కూడా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎవరికి ఏ అవకాశం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా దాంట్లో పోస్ట్ చేసిన వెంటనే దానికి సంబంధించిన అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. సో నేను ఈవో గారిని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయమని కోరుకుంటున్నానండి.
తప్పకుండా సార్.
ఎందుకంటే బట్ ఈ యొక్క డిపార్ట్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్. ఫైర్ డిపార్ట్మెంట్ రాలేదు. సో ఆ డిపార్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. అది వాళ్ళు ఆ రోజు పెట్టుకోవడం కానీ లేకపోతే మనకు ఒక ఫ్యూ టూ త్రీ డేస్లో మ్యాక్సిమం భక్తులు అనేది రావడం జరుగుతుంది. సో ఆ వచ్చినప్పుడు ఆ డిపార్ట్మెంట్ ఉండడం చాలా ఇంపార్టెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ అనేది. సో దానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయండి వాళ్ళకి.
సో ఈ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. సో వాళ్ళు కూడా ఆ రోజు సంబంధించిన మనకు హెల్త్ ఏమైనా ఫస్ట్ ఎయిడ్ చేయడం కానీ అలాంటివి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. సో thank you అండి.
నుంచి ఇరవై తారీఖు వరకు జరిగే బ్రహ్మోత్సవాలు తల్పగిరి రంగనాథ స్వామి గారి స్వామి బ్రహ్మోత్సవాలకి ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో మెయిన్గా పోలీసు డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏ రకమైన బందోబస్తు అవసరం ఉంటే, పోయిన సంవత్సరాలు ఎలా చేశారో వాటిని ఇంకా ఎలా మెరుగుపరచుకోవాలి అనేది కొంచెం మేము కూడా స్టడీ చేసి దాన్ని బట్టి ప్రాపర్ బందోబస్తు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాక మనకి క్రైమ్ ప్రివెన్షన్కి క్రైమ్ పార్టీస్ కానీ, లేదంటే సీసీ కెమెరాస్, కంట్రోల్ రూమ్ పర్యవే నుంచి పర్యవేక్షణ కావచ్చు, and at the same time drone use చేసి ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది, ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా గమనిస్తూ ప్రాపర్ మెజర్స్ అనేవి తీసుకోవడం జరుగు- జరుగుతుంది. ఇంపార్టెంట్ రోజుల్లో మాత్రమే కాకుండా మనకి ప్రతిరోజు కూడా అవుట్ పోస్ట్ అక్కడ ప్రాపర్గా మెన్ లోపల బయట, టెంపుల్ లోపల బయట ఉండేలాగా ఆ రోజు ఏదైతే ప్రోగ్రామ్ ఉంటుందో దానికి తగ్గట్టుగా బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకొని సఫిషియంట్ మెన్ని ఇవ్వడం అనేది జరుగుతుందండి. Thank you.
Irrigation శాఖకు, ఆర్ఎంబి వారికి, మున్సిపల్ శాఖకు, ఎలక్ట్రిసిటీ వారికి, పాత్రికేయులకు, ఆలయ సిబ్బందికి అందరికీ కూడాను, పూజారులకి అందరికి కూడా ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు దాకా ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు ప్రీవియస్గా జరిగిన తిరునాళ్ళకి సంబంధించి అక్కడ వచ్చిన ఇబ్బందుల గురించి, ఇప్పుడు ఈ తిరునాళ్ళు ఈ బ్రహ్మోత్సవాల్లో తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు జరిగే పదకొండు రోజుల బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా ఈ సంవత్సరం రథోత్సవం కావచ్చు, తెప్పోత్సవం ముఖ్యంగా బాగా భారీగా చేయాలని అందరం ఈ పార్టీ వారి కానీ, ఈ వార్డు అధ్యక్షులు కానీ, ధర్మకర్తల మండలి వారు కానీ అందరూ కూడా వెల్విషర్స్ కానీ, పార్టీ వెల్విషర్స్ కావచ్చు, అందరూ కూడా ఎవరికి ఏ ఏ ఆటంకాలు లేకుండా భక్తులకు వచ్చే భక్తులకు అందరికి కూడా ఏ ఆటంకాలు లేకుండా ఉండేటట్టుగా చూసి బ్రహ్మోత్సవాలు బాగా భారీగా జరిగి జయప్రదం చేసే విధంగా అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, దీనికి ఏమైనా సజెషన్స్ ఉంటే ఇక్కడ విచ్చేసిన వాళ్ళల్లో ఇంతకుముందు అనుభవం ఉన్న ఆఫీసర్లున్నా, అనుభవం ఉన్న ధర్మకర్తలి బోర్డులో ఉన్నవారు ఉన్నా, మన వెంకటేష్కి అనుభవం బాగా ఎక్కువ ఈ వార్డులో. ఆయన కూడా ఒక దీంట్లో ఒక ఉభయకర్త, ఏ వీళ్ళకందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళ గైడెన్స్ కూడా తీసుకొని ఈవో గారు ఇక్కడ ప్రీవియస్గా అంతకుముందు కూడా వాళ్ళు చైర్మన్గా చేయడం జరిగింది. వీళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తీసుకొని వారు చెప్పినట్టు ఈ సంవత్సరం తెప్పోత్సవం ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా చేయాలనే కోరిక వాళ్ళకు ఉంది. దాన్ని అంతకంటే బాగా చేయాలనేది కూడా మంత్రి గారు కూడా ఈ సంవత్సరం రంగనాథుడి తిరునాళ్ళ భారీ ఎత్తున చేయాలని మన మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. ఏ అందువల్ల దీన్ని అందరూ కూడా సమిష్టిగా అందరూ సహకరించి, ముఖ్యంగా మున్సిపల్ శాఖ, ఎలక్ట్రిసిటీ శాఖ వీరు ఇక్కడ ఏ ఆటంకాలు లేకుండా శానిటేషన్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కావచ్చు, ఇంజనీరింగ్ సెక్షన్ కావచ్చు, మీరు ముఖ్యంగా పార్టిసిపేషన్ చేసి మీరు వర్క్ చే- అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు రథోత్సవం రోజు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. దీపాలంకరణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పవర్ షార్టేజ్ లేకుండా మీరు కూడా చూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళు తెప్పోత్సవం రోజు ఒక బా మన బ్యారేజ్ కాడి నుంచి అంతా ఒక తెప్పోత్సవం భారీగా చేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టి ముందుగానే వాళ్ళు గజేతగాళ్ళని వాళ్ళని బోటింగ్ని అన్నీ అరేంజ్ చేసుకోవడం జరిగింది.
దాన్ని పెట్టావా?
అది కూడా వాళ్ళు దానికి తగ్గట్టుగా ఈవోతో డైరెక్షన్ తీసుకొని ఈవో కూడా వాళ్ళ ఉద్దేశం ఎట్టుందో కనుక్కొని ఇరిగేషన్ శాఖ కూడా అప్రమత్తంగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
రావట్లే ఇక్కడ ఒకటే.
అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ శాఖ అయితే ముఖ్యంగా ట్రాఫిక్ మనకి ఈ రంగనాయకులపేటలో ఉండే ఇబ్బంది అంతా ట్రాఫిక్తోనే. ఆ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా చేయాలని అందరూ నేను కోరుకుంటున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడాను ట్రాఫిక్ వాళ్ళు కూడా రావడం జరిగింది.
ట్రాఫిక్ ట్రాఫిక్ కదా.
ఏ వాళ్ళకి.